బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే దివాళీ సెలబ్రేషన్ పూర్తయిపోయాక లెవెన్త్ వీక్ నామినేషన్ ప్రాసెస్ ఎంతో హాట్గా జరిగిపోతూ వచ్చేసాయి. ఇక బోలా ఎలిమినేషన్ తర్వాత హౌస్ కాస్త సైలెన్స్గా మారిపోయింది. ఇక కామెడీ చేసే వాళ్ళు పెద్దగా హౌస్లో లేకుండా పోయారు. మరోవైపు శోభా శెట్టి కెప్టెన్ కావడంతో ఈ ట్వెల్త్ వీక్ నామినేషన్ అనేది తను తప్పుకుంటూ వచ్చేసింది. మిగతా తొమ్మిది మంది కంటెస్టెంట్స్ అయితే నామినేషన్లో ఉన్నారు. ఇక బిగ్ బాస్ ప్రొసీజర్ బట్టి నామినేషన్ ప్రక్రియలో బిగ్ బాస్ పిలిచిన ప్రతి ఒక్కరు కూడా సైడ్కి వచ్చి అయితే తమ నామినేషన్ అభిప్రాయాలు తెలియజేయాల్సి ఉంటుంది. వరుసగా నంబర్స్ బట్టి లైన్స్లో నిల్చొని ఉంటారు. అయితే ఈ నామినేషన్లో అయితే చాలా పెద్ద గొడవలు జరిగాయి ఈ సీజన్లో అని చెప్పుకోవచ్చు. మొదటిగా ఈసారి నామినేషన్లో అయితే ఫుల్ ఫైరింగ్ జరగబోతుంది. ఇక శివాజీ అయితే అమర్ నువ్వు నన్ను నామినేట్ చేస్తే నేను ఇంకా నేను నమ్మను, నా నమ్మకం గెలిపించుకోవాలి అనుకుంటే నన్ను నామినేట్ చేయొద్దు అని చెప్పినట్లే శివన్న మాటలకి అంగీకరిస్తూ అమర్దీప్ అయితే శివాజీని నామినేట్ చేయడు. మరొక వైపు శివాజీ గౌతముల మధ్యన కూడా పెద్ద గొడవ జరుగుతూ కనిపించేసింది ఈ సీజన్లో మొదటిగా.